అందరికీ నమస్కారం. ఈనాటి మన కథ
గుణపాఠం. నన్ను క్షమించండి, అనవసరంగా నోరు జారాను. నన్ను మాటలనడమే కాకుండా అడ్డొచ్చిన మిమ్మల్ని కూడా కొడుకు కోడలు మాటలన్నారు అన్నది భార్య. అన్నపూర్ణ అంటూ భార్య తల నిమురుతూ, ఇందులో నీ తప్పేమీ లేదు. ఇప్పటికైనా తెలిసిందిగా కొడుకు కోడలి నిజస్వరూపం. తల్లి తండ్రిని పని మనుషులుగా చూసే వీళ్ళ దగ్గర ఉండవలసిన అవసరం లేదు. మన విలువ వాళ్లకు అర్థమయ్యేలా చెయ్యాలి. బట్టలు సర్దు, రేపే మన ప్రయాణం. తిరిగి మన జీవితాలు సుఖంగా మనశ్శాంతిగా గడిచే మార్గం ఆలోచిద్దాం అంటూ మరుసటి రోజు ఇంటి నుండి వెళ్ళిపోయారు తల్లి తండ్రి. బయటి వరండాలో భర్త కోసం వేచి చూస్తుంది అన్నపూర్ణ. టీవీ చూస్తున్న కొడుకును పిలిచి, రఘు, మీ నాన్న సాయంత్రమనగా ప్రవచనం వినాలని గుడికి వెళ్ళారు. టైం తొమ్మిదవుతున్నా రాలేదు. ఒకసారి చూసి రాకూడదా? అబ్బా అమ్మా, ఉదయం ఆఫీసులో పని ఎక్కువగా ఉండి అలసిపోయాను. అయినా నాన్న చిన్నపిల్లాడు కాదు కదా, వచ్చేస్తారులే అన్నాడు కొడుకు. ఒకసారి ఫోనైనా చెయ్యరా రఘు అడిగింది అన్నపూర్ణ. సరేలే అంటూ ఫోన్ చేశాడు. హలో నాన్నా. నాన్నా. రఘు, నాకేమీ వినపడడం లేదు. ఇక్కడ జనం ఎక్కువగా ఉన్నారు. రావడానికి ఇంకో గంట పడుతుంది అన్నారు సీతారామయ్య గారు. అమ్మా, ప్రవచనం ఇంకా పూర్తి కాలేదట, రావడానికి గంట పడుతుందట నాన్న చెప్పారు. అవునా, సరేలే అనుకుంటూ, అమ్మాయి స్వాతి, బాగా అలసటగా ఉంది, నేను నిద్రపోతాను. మీ మామయ్య వస్తే రెండు పుల్కాలు వండు. నిజానికి నేనే వండేదాన్ని, కానీ మీ మామయ్య వేడిగా తినడానికి ఇష్టపడతారు, అందుకే కాస్త రెండు పుల్కాలు వండి పెడతావా అడిగారు అన్నపూర్ణ గారు. టీవీ ధ్యాసలో ఉన్న కోడలు అత్తగారి మాటలకు చిరునవ్వు నవ్వింది. ఆ నవ్వు ఇచ్చిన భరోసాతో అన్నపూర్ణ వెళ్ళి నిద్రపోయింది. సీతారామయ్య ఇంటికి చేరుకునేసరికి తొమ్మిది గంటల నలభై ఐదు నిమిషాలు దాటింది. తన స్నేహితులతో కలిసి బాబా గుడిలో ప్రవచనాలకు వెళ్లారు సీతారామయ్య గారు. ప్రవచనం, హారతి అయ్యి బయలుదేరుతుండగా దారిలో తెలిసిన బాల్య స్నేహితుడు గిరిధర్ కనిపించి పలకరించడంతో అతనితో కబుర్లలో పడడంతో సమయమే తెలియలేదు. సాయంత్రాలు ఏమీ తోచక స్నేహితులతో కలిసి పార్కుకో దేవాలయాలకో వెళ్లే అలవాటుంది సీతారామయ్య గారికి. సీత, రెండు రోజుల్లో అందరం యాత్రలకు వెళ్తున్నాం, వదినతో నువ్వు కూడా రాకూడదా అడిగారు స్నేహితులు. మనవడిని వదిలి నేను మీ వదిన ఉండలేము, మళ్ళీ వస్తాములే అన్నారు సీతారామయ్య. ఇలా స్నేహితులతో మాట్లాడుతూ కూర్చున్నారు. ప్రతిరోజు కొడుకు కోడలు మనవడికి అన్నం వండినా భర్త కోసం వేడివేడి పుల్కాలు చేస్తుంది అన్నపూర్ణ.
వయసు అయిపోతుందని ఇద్దరూ మితాహారం తీసుకోవడానికి అలవాటు పడ్డారు. ఈరోజు భర్త సాయంత్రం బయటికి వెళ్లే ముందు అన్నపూర్ణ చెప్పింది, వేసవికాలం కాబట్టి మామిడికాయ పచ్చడి కోసం ఉదయం నుండి అన్నీ సిద్ధం చేసుకున్నాను. అందుకే బాగా అలసటగా ఉంది. త్వరగా నిద్రపోవాలి, మీరు తొందరగా ఇంటికి వచ్చేయండి అని మరీ మరీ చెప్పింది. కబుర్ల ధ్యాసలో అతను ఆ సంగతే మర్చిపోయాడు. ఇంటికి వచ్చాక స్నానం పూర్తి చేసుకుని డైనింగ్ టేబుల్ మీద ఉన్న గిన్నెల మూతలు తీసి చూశాడు. ఒక కప్పు అన్నం, అడుక్కు చేరిన కూర ఉన్నాయి. గదిలో భార్య నిద్రపోవడం చూసి తన కోసం కోడలు పుల్కా వండుతుందేమో అని కిచెన్లోకి తొంగి చూశారు. అప్పటికే ఆమె పని పూర్తి చేసుకుని తాగడానికి బాటిల్లో నీళ్లు పట్టుకుని కిచెన్ లైట్ తీసేసింది. దాని అర్థం వంటగదిలో పని అయిపోయిందని. తన గదిలోకి వెళ్ళబోతూ డైనింగ్ టేబుల్ దగ్గర నిలబడ్డ మామగారిని చూసి, అత్తయ్య త్వరగా పడుకున్నారు, మీరు వస్తారని ఇప్పటి వరకు చూశారు. ఇల్లన్న తర్వాత కొన్ని పద్ధతులుంటాయి. బయటికి వెళితే సమయానికి ఇంటికి చేరుకోవాలి. ఇలా పది గంటల దాకా ఎవరు వేచి చూస్తారు? మా భోజనాలు కూడా అయిపోయాయి, ఇక పడుకోవడానికి వెళ్తున్నాము. టేబుల్ మీద అన్నం ఉంది, అందులో కొంచెం పెరుగు కలుపుకొని తిని ఫ్రిడ్జ్లో పళ్ళు ఉన్నాయి, వాటితో సరిపెట్టుకోమని చెప్పి గదికి వెళ్ళిపోయింది కోడలు. ఎప్పుడో మధ్యాహ్నం తిన్న భోజనం, గుడిలో పిడికెడు ప్రసాదం తిన్నారు. అతనికి చాలా ఆకలిగా ఉంది. గదికి వెళ్తున్న కోడలిని చూస్తూ ఉండిపోయారు. ఒకసారి కోడలి తండ్రి ఊరి నుండి రాత్రి పదిన్నరకి వస్తే అతడు వద్దంటున్నా వినకుండా టిఫిన్ చేసి బలవంతాన తినిపించింది కోడలు. ఏ మామయ్య తండ్రిలాంటివాడు కాదా? కోడల్ని తన సొంత కూతుల్లా చూసుకుంటున్న స్వాతిలో ఎందుకీ వ్యత్యాసం? అన్నపూర్ణ త్వరగా నిద్రపోయింది, లేదంటే తనే నా కడుపు నింపేది అనుకుంటూ అడుగున మిగిలిన పదార్థాలు చూసి ఆకలి చచ్చిపోయింది. తినబుద్ధి కాక మంచినీళ్లు తాగి పడుకున్నారు. ఉదయం నిద్రలేచాక బాగా ఆకలితో ఉన్న సీతారామయ్య భార్యను కేకేశాడు. అన్నపూర్ణ, త్వరగా టిఫిన్ పెట్టు, బాగా ఆకలిగా ఉంది అన్నారు. ఇదేంటి, ఉదయం తొమ్మిదైనా టిఫిన్ తినని మనిషి ఈరోజు ఏడున్నరకే టిఫిన్ అంటున్నారు అనుకొని ఉప్మా ఒక ప్లేట్లో పెట్టి భర్త వద్దకు తీసుకెళ్ళింది. ఏవండి, ఆకలిగా ఉందన్నారు, రాత్రి కోడలికి చెప్పాను పుల్కా వండమని, తిన్నారా అని అడిగింది అన్నపూర్ణ. లేదు పూర్ణ, నేను వచ్చేటప్పటికే నిద్రపోవడానికి వెళ్తున్న కోడలు డైనింగ్ టేబుల్ మీద అన్నం పెరుగు తినమనింది. ఈ వయసులో రాత్రిళ్ళు అన్నం అరగదని నీళ్లు తాగి పడుకున్నాను, అందుకే ఆకలిగా ఉంది అన్నారు సీతారామయ్య గారు.
ఉండండి, కోడలినే అడుగుతాను అన్నది అన్నపూర్ణ. అసలే నీకు బీపీ ఎక్కువ, ఇంత చిన్న విషయానికి అమ్మాయిని నిలదీస్తే నొచ్చుకుంటుంది. అయినా ఆలస్యంగా రావడం నాదే తప్పు అన్నారు సీతారామయ్య గారు.
అప్పటికే బీపీ పెరిగిన అన్నపూర్ణ భర్త మాటలు వినకుండా గదిలో ఉన్న కోడలిని పిలిచింది. స్వాతి అంటూ పిలిచింది. అత్తగారి గొంతులోని తీవ్రతకి ఎందుకో అత్తగారు కోపంగా ఉన్నారని గ్రహించిన స్వాతి సహాయంగా భర్తను రమ్మని అడిగింది. నువ్వు ముందు వెళ్ళి సంగతి కనుక్కో, నేను తర్వాత వస్తాను అన్నాడు భర్త. బయటకు వెళ్ళి ఏమిటో చెప్పండి అత్తయ్య, ఆఫీస్కు వెళ్ళే టైం అవుతుంది, తొందరగా వెళ్ళాలి అంది. నిన్న రాత్రి మీ మామగారికి పుల్కాలు చేసి పెట్టమని చెప్పి పడుకున్నాను కదా, నువ్వు చేసిందేమిటి? ఈ ఇంటి పెద్ద, ఇంటి యజమాని అయిన మీ మామగారికి ఒక పూట రెండు పుల్కాలు చేసి పెట్టలేవా? నిలదీస్తున్న అత్తగారి మాటలకు స్వాతి మొహం మాడిపోయింది. ఏం చేయమంటారత్తయ్యా, మామయ్య గారు త్వరగా వస్తే చేసి పెట్టేదాన్ని. మా అందరి భోజనాలు అయిపోయినా కూడా ఆయన రాలేదు. నేను వెళ్ళి పడుకోవాలనుకుంటే వచ్చారు. అయినా అన్నం పెరుగు తినమన్నా కదా, తినడానికి ఏమీ ఇవ్వనట్టు తిడుతున్నారెందుకు? ఒక్క పూటకి కాస్త సర్దుకోవచ్చు కదా, ఏదో తప్పు చేసినట్టు నిలదీస్తున్నారు అంది కోడలు ఏమాత్రం పశ్చాత్తాపం లేకుండా. కోడలి వైపు అసహనంతో చూసింది అన్నపూర్ణ. నీకు తెలుసు కదమ్మా స్వాతి, మీ మామయ్య గారికి రాత్రిళ్ళు అన్నం తింటే అరగక గ్యాస్ ట్రబుల్ వల్ల కడుపులో ప్రాబ్లం అవుతుందని. ఒక్క పూట ఇంటి పెద్దకి తిండి పెట్టకుండా నువ్వు వెళ్ళి పడుకోవడం ఏమైనా బాగుందా? నిన్ను నమ్మినందుకు తగిన శాస్తి చేశావు. అత్తగారి ఆరోపణకి తన దగ్గర జవాబు లేక నీళ్లు నమిలింది కోడలు. అత్తగారితో మాట పడ్డానన్న పౌరుషం ఆమెలో విచక్షణను పోగొట్టింది. ఇంటి ఖర్చుల కోసం సంపాదించే నా భర్త ఈ ఇంటి యజమాని. ఆయన భార్యగా నేను ఇంటి యజమానురాలిని. తిని కూర్చునే మామయ్యను యజమాని అంటున్నారా? ఇది విన్న అన్నపూర్ణతో పాటు సీతారామయ్య మనసు కూడా చివుక్కుమనింది. కోడలు మాటలకు పూర్ణ సహనాన్ని పూర్తిగా కోల్పోయింది. సంపాదించే మీరు ఇంటి యజమానులైతే మీ కుటుంబం కోసం నేను మీ మామయ్య ఎంత చేస్తున్నాం? ఈ ఇంట్లో మేము ఎవరు? మా స్థానం ఏమిటో చెప్పి కదులు అని గద్దించింది అత్తయ్య. తల్లి భార్య సంభాషణ శృతిమించుతూ ఉంటే అప్పుడు లేచాడు రఘు. ఎవరిని సపోర్టు చెయ్యాలా అని ఆలోచించాడు. తల్లికి వత్తాసు పలికి ఉద్యోగం చేసే భార్యను మందలిస్తే మళ్ళీ ఆమెను ప్రసన్నం చేసుకోవడం అంత తేలిక కాదు అని తల్లి మీద విసుక్కున్న తల్లి మనసు కాబట్టి అతనిని త్వరగా క్షమిస్తుంది అనుకుంటూ గది నుండి బయటికి వచ్చాడు. ఏంటమ్మా పొద్దున్నే కోడలంటే కూతుర్లా చూసుకోవాలంటావు, ఇదేనా చూసుకోవడం? అంత గట్టిగా స్వాతిని నిలదీస్తున్నావు. స్వాతి కూడా కూర్చుని తినడం లేదు కదా, ఆఫీసులో చాకిరీ చేసి అలసిపోయి ఇంటికి వస్తుంది. ఇంటికి వచ్చాక తన ఆఫీస్ పనులు తనకుంటాయి. ఆ టైంలో పుల్కాలు చెయ్యలేదంటూ సతాయిస్తున్నావా?
ఒక్కరోజు నాన్నకు రోటీలు చేసి పెట్టలేదని ఇంత రాద్ధాంతమా? అసలు ఏదో ఒకటి తిని ఒక్కరోజుకు సర్దుకోవచ్చు కదా, ఇంత గొడవ అవసరమా? అది కావాలి ఇది కావాలి అంటూ ఉంటే ఎలా అమ్మా? అయినా ఆఫీసులో అంత పనిచేసి వచ్చినా స్వాతి ఇంటిల్లిపాదిని ఏ లోటు లేకుండా చూసుకుంటుంది. ఇంట్లో ఖాళీగా ఉంటావు, నాన్నకు ఏం కావాలో కాస్త చూసుకోవచ్చుగా. కొడుకు మాటలకు తల్లి తండ్రి మొహాలు మాడిపోయాయి. ప్రతి చిన్న విషయానికి ఇలా ఇంట్లో గొడవలు పడితే కష్టం. మీరు కోడలితో మంచిగా ఉంటే రోజులు ప్రశాంతంగా వెళ్తాయి. లేదంటే మీ ఇష్టం, మీకు ఈ వయసులో ఎక్కడుండాలనుకుంటే అక్కడకు వెళ్ళి ఉండండి అన్నాడు రఘు. కాసేపటికి కొడుకు కోడలు ఆఫీస్ బయలుదేరి వెళ్ళిపోయారు. తల్లి తండ్రి కొడుకు మాటలకు చాలా బాధపడ్డారు. కొడుకు కోడలి మాటకు తండ్రి సమాధానంగా ఏమీ చెప్పలేదు. తలుచుకున్న కొద్దీ కొడుకు మాటలు జీర్ణించుకోలేకపోతున్నారు తల్లి తండ్రి. సీతారామయ్య గారు గవర్నమెంట్ ఆఫీసులో పనిచేసి రిటైర్ అయ్యారు. పెన్షన్ పదహైదు వేల కాగా తన రిటైర్మెంట్ బెనిఫిట్స్ అన్నీ ఫిక్స్డ్లో వేయడం వల్ల దాని మీద వడ్డీ నెలకు పదివేల వరకు వస్తుంది. రిటైర్ అయ్యి ఐదేళ్లు దాటినా ఆర్థిక బాధలు లేక జీవితం చాలా సాఫీగా ఉంది. ఒక్కగానొక్క కొడుకు రఘు. ఉద్యోగం వచ్చాక కొడుకుకు పెళ్లి చేశారు. కొడుకు పెళ్ళైన రెండు సంవత్సరాలకి మనవడు పుట్టాడు. కొడుకు కోడలు ఇద్దరూ ఉద్యోగస్తులైనప్పటికీ డబ్బుకి ఎప్పుడూ వారికి హడావుడిగానే ఉండేది. ఎందుకంటే హౌసింగ్ లోన్ తీసుకుని అపార్ట్మెంట్ కొనడం వల్ల వారి జీతాల్లో సగభాగం లోన్ కట్టింగ్కే పోతుంది. మిగిలిన జీతం ఎల్ఐసి పాలసీలంటూ చిట్టీలంటూ కొడుకి భవిష్యత్తు కోసం దాచుతున్నారు. కొడుకు కోడళ్ల జీతాలు వాళ్ళ ఖర్చులకే సరిపోవట్లేదు అని కుటుంబ బాధ్యతను సీతారామయ్య గారే తన చేతుల్లోకి తీసుకున్నారు. కిరాణం, కరెంటు బిల్లు, అలాగే పాలు, కూరగాయలు అన్నీ సీతారామయ్య తనకు వచ్చే పింఛన్తో ఇంటిని నడుపుతున్నారు. నిజానికి ఉదయం కోడలు ఆఫీస్ వెళ్ళిపోతుంది. కొడుకు కోడలికి బాక్సు పెట్టడం దగ్గర్నుంచి రాత్రిళ్ళు వంటిల్లు శుభ్రం చేసేదాకా అన్నపూర్ణ అన్ని పనులు చేస్తుంది. అంతేకాకుండా బాబుని పార్కులో ఆడించడం, బాబు పనులన్నీ చేస్తుంది. అలా అన్నపూర్ణ సీతారామయ్య గారు కోడలికి ఇంటి పనుల్లో చాలా సహాయంగా ఉండేవారు. వాళ్ళకి కూతురు లేనందున కోడలిని కూతురులా చూసుకునేవారు. అలా ఇంటిని చూసుకుంటూ కొడుకు కోడలికి సపోర్టుగా ఉన్న తల్లిదండ్రిని గుర్తించగా వారేదో తమకి ఆసరాగా ఉన్నట్టు కొడుకు అన్న మాటలతో తండ్రిలోని కోపం అవధులు దాటింది. తనకి వచ్చే డబ్బులకి తాను తన భార్య ఎక్కడున్నా ఇంతకన్నా దర్జాగా సుఖంగా ఉండగలరు. కనీసం తన భార్యకు ఉదయం నిద్రలేచినప్పటి నుండి రాత్రి వంటగది లైట్ ఆఫ్ చేసేదాకా ఇంట్లో అంతమందికి వండి వారించే పని తప్పుతుంది అని దీర్ఘాలోచనలో ఉన్న సీతారామయ్య దగ్గరకు అన్నపూర్ణ వచ్చింది. అప్పటికే కొడుకు కోడలు ఆఫీసులోకి వెళ్ళిపోయారు.
మనవడు నిద్రపోయాడు. ఇల్లంతా నిశ్శబ్దంగా ఉంది. నన్ను క్షమించండి, అనవసరంగా నోరు జారాను. నన్ను మాటలనడమే కాకుండా అడ్డొచ్చిన మిమ్మల్ని కూడా కొడుకు కోడలు మాటలన్నారు అన్నది అన్నపూర్ణ అంటూ భార్య తల నిమురుతూ, ఇందులో నీ తప్పేమీ లేదు. ఇప్పటికైనా తెలిసిందిగా కొడుకు కోడలి నిజస్వరూపం. తల్లి తండ్రిని పని మనుషులుగా చూసే వీళ్ళ దగ్గర ఉండవలసిన అవసరం లేదు. మన విలువ వాళ్లకు అర్థమయ్యేలా చెయ్యాలి. బట్టలు సర్దు, మొదట యాత్రలకు వెళ్ళి తర్వాత మన జీవితాలు సుఖంగా మనశ్శాంతిగా గడిచే మార్గం ఆలోచిద్దామన్నారు సీతారామయ్య గారు. అది కాదండి అంటున్న భార్య మాటలకు తాళం వేస్తూ, అడ్డు చెప్పకు, రేపే మన ప్రయాణం అన్నారు కాస్త గట్టిగా. ఇంకా ఏం చెప్పినా కుదరదు అనుకొని లేచి తమకు కావలసిన బట్టలు వస్తువులు సర్దిపెట్టింది అన్నపూర్ణ. సాయంత్రం ఆఫీసు నుండి రాగానే తల్లిదండ్రుల ఆకస్మిక ప్రయాణం గురించి విన్న రఘు స్వాతి మొహామొహాలు చూసుకున్నారు. ఇంత సడన్గా ఊరికి వెళ్తానంటే ఎలా? బాబుకి ఇబ్బంది కదా, వాడిని ఎవరు చూసుకుంటారు అన్నాడు రఘు. తాము వెళ్ళిపోతే బాబుకి ఇబ్బంది అని తల్లి తండ్రిని ఆగమంటున్నాడు కానీ లేకపోతే కొడుకు ఆపేవాడు కాదు అనుకున్నారు సీతారామయ్య దంపతులు. మేము యాత్రలకు వెళ్ళాలని డిసైడ్ అయ్యాము, ఇక ఆగలేము అన్నారు ఇద్దరు. తన అత్తగారు ఇల్లు వదిలి వెళ్తుంది అంటే స్వాతికి నెత్తిమీద ఆకాశం పడ్డట్టే అనిపించింది. మరుసటి ఉదయం ఇంటి నుండి వెళ్ళిపోయారు తల్లి తండ్రి. స్నేహితులతో కలిసి తిరుపతి, చిన్న తిరుపతి, అన్నవరం, ద్రాక్షారామం, సింహాచలం ఇలా కొన్ని ప్రదేశాలకు వెళ్ళి దర్శనాలు చేసుకున్నారు. అప్పటికే నెల గడిచిపోయింది. పుణ్యక్షేత్రాలు తిరిగాక ఇంటికి వెళ్ళిపోదామండి. ఇప్పటికే రఘు చాలాసార్లు ఫోన్ చేశాడు. అలాగే స్వాతి కూడా, అత్తయ్య ఒక మేడ్ వచ్చి బాబును చూసుకుంటుంది, మేడ్ చేతిలో బాబుని అప్పగించడం నాకు నచ్చడం లేదు, త్వరగా రమ్మని చెప్తుంది అన్నది అన్నపూర్ణ. మనం యాత్రలో ఉన్నాం కాబట్టి వాళ్లకు మనం క్షేమంగా ఉన్నామని తెలియచేయటానికే ఫోన్ చేశాము. వాళ్లకు అవసరం ఉంది కాబట్టి మనల్ని రమ్మంటున్నారు. పర్వాలేదు, వాళ్లకు తల్లి తండ్రి వాల్యూ తెలియనివ్వు. రేపటితో యాత్ర పూర్తవుతుంది, తర్వాత ఎటెళ్ళాలి అంటూ భర్తను అడిగింది అన్నపూర్ణ. పూర్ణ, నేనున్నంత వరకు నీకు ఎలాంటి కష్టమూ రానివ్వను. అంతా ఆలోచించే నిర్ణయం తీసుకున్నాను. యాత్రలు ముగిశాక మా ఫ్రెండ్ గిరి నడుపుతున్న ఆశ్రమానికి వెళ్దాము. నా సిమ్ కార్డ్ నెంబర్ మార్చేస్తాను. ఎప్పుడైనా మనమే ఫోన్ చేద్దాం పిల్లలకి అన్నారు. దూరమైనప్పుడే ఎవరి ఆసరా ఎవరికి అవసరమో తెలుస్తుంది వాళ్ళకి అన్నారు. సీతారామయ్య గారి స్నేహితుడు గిరిధర్ ఊరికి బయట ఒక ఆశ్రమం నడుపుతున్నాడు. భార్య మరణించింది. అతను ఎక్కువ సమయం ఇక్కడే ఉంటాడు. అప్పుడప్పుడు ఊరిలో ఉన్న సొంత ఇంట్లో కొడుకు కోడలి వద్ద ఉంటాడు. చెప్పినట్టే మరుసటి రోజు యాత్రల నుండి వచ్చాక ఊరి బయట ఉన్న ఆశ్రమానికి వెళ్లారు సీతారామయ్య దంపతులు.
ఆశ్రమంలో యోగా, పౌష్టిక ఆహారం, అందరూ సమవయస్కులు కాబట్టి సాయంత్రాలు భజనలు చేసేవారు. ఇలా కష్టసుఖాలు ఒకరికొకరు పంచుకుంటూ తమకున్న మానసిక శారీరక రుగ్మతలన్నింటినీ మర్చిపోయి చాలా ఉల్లాసంగా గడపసాగారు సీతారామయ్య దంపతులు. ఫస్ట్ తారీఖు రావటంతో స్వాతి రఘుల పని కుడితిలో పడ్డ ఎలుకలా అయ్యింది. తాము కట్టాల్సిన చిట్టీ డబ్బులు, ఇంటి మీద కరెంటు బిల్లులు అన్నీ భయపెడుతూ నిద్ర లేకుండా చేస్తున్నాయి. వీటన్నిటి నుండి ఎలా బయటపడాలో అర్థం కాక గిలగిల్లాడుతున్నారు. తమకి సెల్ ఫోన్లు ఉన్నా కాలర్ ఐడి లేని ల్యాండ్ ఫోన్కి ఫోన్ చేసి అన్నపూర్ణ యోగక్షేమాలు కనుక్కొని పెట్టేస్తుంది. త్వరలో వస్తామన్న జవాబు తప్ప ఎక్కడి నుండి ఫోన్ చేసేది కూడా తెలియనివ్వడం లేదు తల్లి తండ్రి. తన మాటలకు అలిగి ఇల్లు వదిలి వెళ్ళిపోయారు అన్న విషయం అప్పటికి ఇంగితానికి వచ్చింది కొడుకుకి. వారి పట్ల అమానుష ప్రవర్తనకి సిగ్గుపడ్డాడు. తమ ఆసరా లేకపోతే వారు బ్రతకలేరని అవమానించాడు. కానీ వారి ఎడబాటు తన కళ్ళని పూర్తిగా తెరిపించింది. ఎవరి ఆసరా ఎవరికి అవసరమో తెలిసొచ్చింది. అప్పటికే స్వాతి ఇంటి పనితో, బాబు చాకరితో నీరసమైపోయింది. అత్తగారు లేని లోటు ప్రత్యక్షంగా వెక్కిరిస్తుంది స్వాతికి. అత్తగారి రాక కోసం ఎదురు చూసే స్థితికి చేరుకుంది. ఇంటి పెద్ద మామగారు పట్ల తన ప్రవర్తనకు సిగ్గుపడింది. వారు ఎక్కడున్నారో తెలుసుకుని క్షమించి బ్రతిమాలి ఇంటికి తీసుకురావాలని ఇద్దరూ అనుకున్నారు. కానీ వారి నెంబర్ తెలుసుకోవటం ఎలా అని తీవ్రంగా ఆలోచిస్తున్న రఘుకు ఒక ఐడియా వచ్చింది. బజారుకెళ్ళి కాలర్ ఐడి సౌకర్యం ఉన్న ఫోన్ తీసుకువచ్చాడు. ఎల్లుండి నా పుట్టినరోజు, అమ్మా నాన్న తప్పక ఫోన్ చేస్తారు. పుట్టినరోజు నాడు తల్లిదండ్రులు తనకు శుభాకాంక్షలు చెప్పడానికి, మనవడి బాగోగులు తెలుసుకోవడానికి ఫోన్ చేశారు. శుభాకాంక్షలు చెప్పటానికి ఫోన్ తీసుకున్న తండ్రితో రఘు, నాన్న మమ్మల్ని క్షమించండి, మీ కోడలు కూడా ఇక్కడే ఉంది. మామయ్య మీతో అలా మాట్లాడుండకూడదు, మమ్మల్ని క్షమించండి, ఇంటికి తిరిగి రండి అని అడిగారు ఇద్దరు. ఎందుకమ్మా స్వాతి, మీ తల్లి తండ్రి వస్తే పంచభక్ష పరమాన్నాలు చేసి తినిపిస్తావు, కానీ ఇంటి పెద్ద అయిన మామగారికి రెండు పుల్కాలు వండలేవా? ఆ రోజు నువ్వన్న మాటలకు నేను పెద్దరికాన్ని కాపాడుకోవడానికి మాట్లాడకుండా ఉండిపోయాను. అయినా నీకు ఇంత వ్యత్యాసం ఎందుకమ్మా? నేను నీకు తండ్రిలాంటి వాడినే కదా. ఏరా రఘు, ఒక్కడే కొడుకని ఇంటి బాధ్యతలన్నీ నేనే మోశాను కదా, అలాంటిది నువ్వు మమ్మల్ని ఇంట్లో నుండి వెళ్ళిపోమంటావా అంటూ ఇద్దరినీ నిలదీశారు. ఇక మాట్లాడలేని సీతారామయ్య ఫోన్ పెట్టేశారు.
కొత్తగా తెచ్చిన కాలర్ ఐడి ఫోన్లో నెంబర్ నోట్ చేసుకొని తల్లి తండ్రి ఎక్కడున్నారో కనుక్కుని స్వాతి రఘు కొడుకుతో వెళ్ళారు. మనవడిని చూసిన సీతారామయ్య దంపతులకు కన్నీళ్లు ఆగలేదు. నాన్న, ఇంకోసారి ఈ తప్పు జరగనివ్వం. మీరు లేనిదే మీ మనవడు అన్నం కూడా తినడం లేదు. మాతో కలిసి ఇంటికి వచ్చేయండి అంటూ కొడుకు కోడలు తల్లి తండ్రిని ప్రాధేయపడ్డారు. అంతలో మనవడిని వదిలి ఉండలేకున్నానండి, ఇద్దరూ వాళ్ళ తప్పు తెలుసుకున్నారుగా, ఇంటికి వెళ్దాము అన్నది అన్నపూర్ణ. అంతలో తాత తాత అంటూ మనవడు ముద్దుగా మాట్లాడడం మొదటిసారి విన్న సీతారామయ్య గారు ఆనంద భాష్పాలతో ఆశ్రమాన్ని వదిలి మనవడిని ఎత్తుకొని ఇంటికి బయలుదేరారు.